నమస్తే, this is Murthy from Visakhapatnam. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు. కష్టే ఫలే, కృషితో నాస్తి దుర్భిక్షం అనేది అందరికీ తెలిసిందేనండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఒక పార్కు ఆవరణ అన్నమాట. ప్రతి పని ఎవరో వస్తారు ఏదో చేస్తారని చెప్పి ఎదురు చూడకుండా ఇప్పుడు మా ఇప్పుడు ప్రస్తుతం సమాజంలో చాలా చాలా మార్పు వచ్చిందని చెప్పాలి. ఇప్పుడు ఈ యొక్క విషయం చూస్తుంటే చూస్తున్నారు కదా, ఈ పార్కు ఒకప్పుడు చాలా పచ్చదనంతో చాలా చాలా నీట్గా ఉండేది. కానీ నేటి యువతలో నుండి ఈ పార్కు వచ్చే కొంతమంది ఔత్సాహికులు వాళ్ళంతలో అంటే గవర్నమెంట్ ఏదో చేస్తుంది, గ్రీనరీ డెవలప్ చేస్తుంది అని కాకుండా వీళ్ళంతట వీళ్ళు స్వశక్తితోటి పార్క్ అంతా క్లీన్ చేసి గ్రీనరీ డెవలప్ చేస్తూ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈరోజు సండే చూడండి, వారు వీరని లేదండి, అంతేనండి. స్పోర్ట్స్మెన్షిప్ అంటారు కదా, అది ఇక్కడే కనపడుతుంది అనమాట. స్పోర్ట్స్ అంటే కేవలం ఆటపాటే కదండి, ఆటపాటలతో పాటు మనలో ఒక రకమైనటువంటి అంటే ఒక మంచి తత్వం, ఒక పాజిటివ్నెస్ అనేది క్రియేట్ చేస్తూ ఉంటుంది స్పోర్ట్స్మెన్షిప్ అంటే. ఆ నేపథ్యంలో ఇప్పుడు ప్రతి ఒక్కరూ వారు వీరని లేదండి, ప్రతి ఒక్కరూ ఈ పార్కుని క్లీన్ చేసి అంటే ఆ వచ్చిన రబ్బీస్ అంతా ఫైర్ చేయడం కానీ, ఇంకోటి ఇంకోటి కానీ, లేకపోతే కాస్త తడిపి మొక్కలకు నీళ్ళు వేయడం, అదేంటి అన్నీ చేస్తున్నారండి. అదే అండి సామాజిక స్పృహ ఉంటే ఇటువంటి అన్నీ సాగుతూ ఉంటాయి. నాకెందుకులే అనుకుంటే ఏదీ లేదండి. ఇప్పుడు ప్రతి మన సమాజంలో జీవిస్తున్నామంటే కనుక మొత్తం మన సమాజం అంటే ఏంటండి, మనమే సమాజం, మనుషులంతా కలిస్తేనే సమాజం. ఆ సమాజం మరింత అద్భుతంగా ఆనందంగా ఉండాలంటే కనుక మనం నడిచే రోడ్డు కానీ, మనం నడిచే తోవ, మనం చుట్టుపక్కల పరిసరాలు ఒకటేంటంటే అన్నీ శుభ్రంగా పరిశుభ్రంగా ఉంటే అది మరింత అద్భుతంగా ఉంటుంది. అంతేగాని ప్రతిదీ నేను పన్నులు కడుతున్నాను కదా ప్రభుత్వమే చూడాలి అనుకోకుండా, అంటే ప్రభుత్వం చేసే పనులు ప్రభుత్వం చేస్తుంది, బాధ్యతగా ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు మనం మెమోరాండం ఇస్తూ ఉండాలి, వాళ్ళ చేత పని చేయించుకుంటూ ఉండాలి, అంతవరకు ఓకే. కానీ సామాన్య మానవుని యొక్క పార్టిసిపేషన్ లేనిదే అన్ని పనులు అవ్వండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ యాక్చువల్గా క్రీడా ప్రాంగణం తయారు చేస్తున్నారు, షటిల్ కోర్ట్ ప్రాంగణం ఎంత బాగా చేసు చేసుకుంటున్నారు చూడండి. ఒక పక్కన ఆడుతున్నారు వాళ్ళంతటి వాళ్ళు. అంతకు మించి కావాలనుకోండి ఈ వార్డు కౌన్సిలర్కో లేకపోతే ఎమ్మెల్యే గారికో చెప్పి మనం ఏర్పాటు చేసుకోవాలి.
చూస్తున్నారు కదా ఎంత బా అంటే ఒక రక ఒకప్పుడు అయితే చాలా దుర్భరంగా ఉండేది. దీనితోటి ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను చూడండి. ఇంకే సంఘ విద్రోహ శక్తులు అనాలి ఏమనాలి చూడండి. ఇటువంటి దౌర్భాగ్యులు కొంతమంది ఉంటారండి. మద్దు అంటే వాళ్ళకి మధుపానం తాగడానికి అంటే రాత్రులు లేకపోతే పగలు ఒక రకమైన అసహ్యమైన చేష్టలతోటి ఇక్కడ ఎంత చెత్త చెదారతోటి బీర్ బాటిళ్ళు మందు బాటిళ్ళతోటి చాలా ఘోరమైన క్రియలు చేస్తున్నారు. అటువంటి చీడ పురుగులు కూడా ఉంటూ ఉంటాయి. అటువంటి వాటిని వీలైనంత వరకు మనం అంటే వ్యతిరేకించాలి. నాకెందుకు లేని వదులుకో వదిలేకుండా కాస్త ముందుకెళ్తే కనుక సర్వేజన సుఖినోభవంతు, లోకా సమస్తం సుఖినోభవంతు. ఓకేనా? ఇటువంటి క్రియల్లో ఎక్కడన్నా మీ వరకు అవకాశం వస్తే కనుక చేయండి. నాకెందుకులే ఉండిపో ఉండిపోకుండా ఉడతా భక్తి అంటారు కదా, ఎంతో కొంత మీకు తోచిన సాయం, అది ఆర్థికంగా చేస్తారో, శారీరక శ్రమ చేస్తారో, లేకపోతే నాలాగా ఇలా వీడియోలు చేస్తే నలుగురిలో అవేర్నెస్ కల్పిస్తారో, అవగాహన కల్పిస్తారో అనేది మీ విజ్ఞతగా వదిలేస్తున్నాను. అందరూ బాగుండాలనుకుంటే అందరూ బాగుండాలి, అందులో అందరిలో మనం కూడా ఉన్నాం కదా, అది మాత్రం గుర్తుంచుకోండి. అంతేగాని ఎవడో చేస్తాడు, ఎవరో వస్తారని, ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా. అది అది ఎవరో మన శ్రీశ్రీ గారు రాశారో ఎవరు రాశారో నాకు తెలీదు, అంత జ్ఞానం నాకు లేదనుకోండి. ప్రస్తుతానికైతే ఇటువంటి అవకాశం ఎక్కడున్నా చేస్తూ ఉండండి. ఓకేనా? హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. జై Hind. This is Murthy from Visakhapatnam, H B Colony Park.
చేశాను ఒక పెద్ద పెద్ద మంటలు ఇంకా బాగా రాలిపోతాయి ఆకులు.
అప్పుడేమో ఎండాకాలం కదా.
ఫిబ్రవరి మార్చి వస్తాయి కదా, పువ్వులు పెడతాయి కదా.
ఆ.